ములుగు మండలంలోని గుర్తూర్ తాండా గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ అభివృద్ధికి నోచుకోని మారుమూల గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తానని, గుర్తూర్ తాండాలో గ్రామ ప్రజలు నా దృష్టికి తీసుకువచ్చిన భూములకు పట్టాలు, పంటలకు సాగునీరు, అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు సమస్యలకు త్వరలో పరిష్కారాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కా అమలు చేస్తామని, నిరుపేదలను గుర్తించి ఇళ్లు ఐదు లక్షలతో కట్టిస్తామని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం అమలు చేశామని, ఇంకా నాలుగు గ్యారంటీలు త్వరలోనే అమలు చేయబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Sreeja, D P O, I T D A E E, D E, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ కార్యదర్శితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బస్సులు రాని ఆటోలు బస్సులలో ఎక్కద్దని అటొక దిక్కు కుట్ర. చూడు, మేము ఆటో డ్రైవర్లను కూడా ఆదుకుందామని చెప్పిన. ఇప్పుడు ఇక్కడ నుంచి కొడిసెలకుంట నుంచి వరంగల్ దాకా బస్సు ఆటో పోతుందా? చిన్న ఆటో పోతుందా? మరి దానికోసం మనం పెట్టినాం. ఉదాహరణకు వాళ్ళేమో ఆటోలలో రెచ్చగొడుతున్నారు. మరి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఉన్నోడు ఇట్లా వందల ఎకరాలు రైతుల పేరు మీద, రైతులు కాకుండా భూములు కొనుక్కొని పట్టాలు ఎక్కించుకొని వాళ్ళు రైతు బంధు పొందిండ్రు. పేదోళ్ళు ఎవరైనా అడ్డుకున్నారా వాళ్ళను? దున్నకున్నా, చేను లేకున్నా, రోడ్ అయినా, శ్మశాన వాటికైనా వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఇక్కడ ఎత్తుకున్నారు పైసలు. ఇక్కడ కళ్ళ ముంగట మీరు కష్టపడ్డా మీకు రూపాయి రానటువంటి పరిస్థితి వ్యవసాయదారులకు. కానీ ఈ రోజు ఆటోలను మహిళలు ఉచితంగా బస్సు ఎక్కుతారని వాళ్ళని టిఆర్ఎస్ పార్టీ రెచ్చగొడతా ఉంది. ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి, అలా మీ కుటుంబంలో ఉంటారు ఎక్కటోళ్ళు. మనం ఇక్కడ నుంచి ఇక్కడ రామచంద్రపురం మల్లంపల్లి వరకు నడుపుతాం, కానీ Hyderabad దాకా బస్సు ఫ్రీగా తీసుకుపోతారు. మరి మరి చిన్న దానికోసం ఆపితే మరి పెద్దదానికి లాస్ అవుతారు కదా, ఐదారు వందలు ఖర్చు వస్తుంది బస్సుకు, మరి ఆటోలో పోలేరు కదా. అందుకనే మా ఆటో సోదరులు కూడా అర్థం చేసుకోవాలి టిఆర్ఎస్ పార్టీ కుట్రలు. వాళ్ళు మూడు రోజులు కాలే అధికారం దిగిపోయి రోజు మమ్మల్ని నిలదీస్తాం నిలదీస్తాం అంటారు. కనీసం వాళ్ళ కుక్కకు పన్నెండు లక్షల, కేటీఆర్ కుక్కలకు పన్నెండు లక్షలు పెట్టి ఇల్లులు కట్టించారు, వాటికి షెడ్డులు వేసారు. వాళ్ళు ఆటలు ఆడుకోవడం కోసం రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు బ్యాడ్మింటన్ ఆడడం కోసం. మన ఊళ్ళలో పిల్లలకు గేమ్స్ పెడితే టీచర్లు కొంగులు బట్టి అడుక్కొచ్చి పాపం అక్కడక్కడ గేమ్స్ ఆటలు ఆడిచ్చారు. మనకైతే ఇల్లు రాలేదు ఇంతవరకు, కుక్కలకు మాత్రం ఇల్లులు కట్టించారు ఉండడం కోసం. వాళ్ళ పాలన అట్లా, మా మన పాలన ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. మేము ఎవ్వరం కూడా విలాసాల కోసం, సొంత ఖర్చుల కోసం, సొంత వ్యవహారం కోసం ఎవ్వరం చూడడం లేదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ అధికారులు కూడా కష్టపడి పనిచేయండి, ఇష్టంతో పనిచేయండి. మీ ఇంట్రెస్టులు మీ బాధలు కూడా మేము అర్థం చేసుకుంటున్నాము. అధికారులకు కూడా జీతాలు ఎప్పుడో జీతం నెలకొకసారి రాకపోయేది అధికారులకు, నలభై ఐదు రోజులకు ఒకసారి జీతం అది. మధ్యలో పదిహేను రోజులు ఎగ్గొట్టుడు, లాస్ట్ సంవత్సరం వచ్చేసరికి రెండు మూడు నెలల జీతం కట్ అయ్యేది. వాళ్ళ కష్టాలు కూడా అట్లనే ఉన్నాయి, అంగన్వాడీల కష్టాలు ఇట్లనే ఉన్నాయి, చాలా ఆశా వర్కర్ల సమస్యలు అట్లనే ఉన్నాయి. ఇవన్నింటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము సాల్వ్ తప్పకుండా పరిష్కరిస్తాం. మీరందరూ కూడా మాకు మద్దతుగా ఉండండి. ఇల్లు కూడా ఐదు లక్షలతో ఇల్లు, ఇప్పుడు ఉచిత బస్సు నడుస్తా ఉంది. తర్వాత రేపు రాబోయే నెలలో మరి మహిళలకు ఇంట్లో ఒక పెద్ద మనిషికి రెండు వేల ఐదు వందలు, ఐదు వందల గ్యాసు, తర్వాత ఇళ్ళది కూడా అప్లికేషన్ తీసుకున్నాం. ఇల్లు లేనోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు అనేది కూడా అదంతా వడపోస్తారు. అది వచ్చిన తర్వాత తప్పకుండా ఇల్లు కూడా వస్తాయని తెలియజేస్తూ, పట్టాలు గాని రెండు పంటలకు నీళ్లు ఇది ఏదైతే.